చేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి చిన్నారులందరికీ మా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు ఏ స్కూల్, అన్ని ఏ స్కూల్ అనే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్కూల్స్లో స్కూల్ I స్క్రీనింగ్లో భాగంగా అన్ని స్కూల్స్లో మన ట్రిపుల్ గారి నుంచి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Doctor Murali గారికి అండ్ మన ఆప్తాల్మిక్ ఆఫీసర్ బలరామరెడ్డి గారికి, అండ్ వెంకటేశ్వర గారికి, మిగతా లెక్చరర్స్, ప్రధానోపాధ్యాయులు, హెడ్ మాస్టర్ గారికి, అంటే మీడియా మిత్రులు, పిల్లలకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు సమావేశం ఏంటంటే, మన Central Government National Blindness Control Programme అనేది ఒకటి జరుగుతుంది. ఆ భాగంలో భాగంగా మన స్టేట్లో, మన డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ అనేది ఒకటి ఉంటుంది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని స్కూళ్ళకు ఈ కంటి చూపు స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఈ కంటి చూపు స్క్రీనింగ్ చేసి దానిలో ఎవరెవరికి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ కాకుండా పోవడంలో స్క్రీనింగ్ చేయడం వలన ఆ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ గుర్తించి వాళ్ళకందరికీ అద్దాలు, ఈ పిల్లవానికి ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉంది, ఈ పిల్ల పాపకి రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉంది అని పంపించడం జరిగింది. ఆ పంపించినప్పుడు గవర్నమెంట్ తరఫున మీకు ఈరోజు అద్దాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అసలు మనం కంటి చూపు ఎలా దెబ్బతిందో తెలుసుకోవాలి. మనం కంటి చూపుకి ముఖ్యంగా ఏ విటమిన్ కావాలా? మీకందరికీ తెలీదా? విటమిన్ ఏ అవసరం. యాక్చువల్గా విటమిన్ ఏ పదార్థాలు ఉండేవి కొంతమంది ఏంటి సార్ అని చెప్పి, లేదంటే ఇంట్లో ఏంది నువ్వు అద్దాలు పెట్టుకుంటావు అని అంటారు పక్క పిల్లలు. మీరందరూ అద్దాలు పెట్టుకోకుండా పోతే ఏమవుతుంది? రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతూ పోతుంది అనమాట. ఇప్పుడు ఉండే వన్ ఉందనుకోండి.
జరుగుమాట జరుగుమా.
ఇప్పుడు మీరు ఇట్లా యువతలు పెట్టారు.
చిన్న.
Okay sir.
Naziya, sixth class Nazia. Nazia, Nazia.
ఎలా ఉంది? దూరంగా చూడు. బాగా కనిపిస్తుందా?
గంగాధర్, వెనక్కి రా.
బాగుందా? Are satisfied? అద్దాలు బాగానే?
వెనక్కి రా.
ఏం పేరు పాప పేరు?
ఆయిషా.
Yes, sixth class. ఆరో తరగతి. రాలేదా?
ఆయిషా ఉందా?
రాలేదు. ముబీనా.
అద్దాలు తీసుకున్న వాళ్ళు ఈ పక్కకి రండి మా మేడం గారికి.
పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇట్లా పెట్టండి. మీడియా సార్ వాళ్ళకి చూపించండి.
రండి మేడం గారు, ఒకరు నిలబడండి అక్కడ ఒకరు.
రండి, మా ముందుకు రండి.
పక్కకి రా. ముందు ఒకరు అలా వరుసగా వరుసగా సార్ల దగ్గర నిలబడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. Very good.
ఒక్క నిమిషం ఉండండి, అందరికి ఇచ్చి ఫోటో.
అది లాస్ట్ తీసుకున్న వాయిస్ ఇచ్చేయండి.
పరీక్ష చేసినప్పుడు సుమారు 1065 మంది స్ట్రెంగ్త్ ఉంటే, ఆ రోజు 965 మంది చిల్డ్రన్స్ హాజరైనారు. ఆ 965 మందికి మనం కంటి పరీక్షలు సుమారు 4 రోజులు ఇక్కడ చేయడం జరిగింది.
ఆ 4 రోజులు సుదీర్ఘంగా చేసిన కంటి పరీక్షల్లో 138 మందికి దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వారందరూ కూడా ప్రభుత్వం తరఫున మనకు అద్దాలు రావడం జరిగింది. మీ అందరూ కూడా అద్దాలు ఉచితంగానే మేము ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందుగా దాదాపు సుమారు 50-60 మందికి మీకు దృష్టిలోపం ఉన్నట్టు కూడా తెలియదు. కొంతమంది అద్దాలు వాడుతుంటారు, ప్రైవేట్ హాస్పిటల్లో, హాస్పిటల్లో
చూసుకొని చెక్ చేస్తారు.
దాంట్లో సుమారు 50-60 మందికి మొట్టమొదటిసారిగా మిమ్మల్ని గుర్తించడం జరిగింది మీకు దృష్టిలోపం.
Good morning to all of you. Print and electronic media మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు DBCS district blindness control society ఆధ్వర్యంలో గతంలో ఈ స్కూల్లో స్కూల్ I screening ద్వారా పరీక్ష చేసిన పిల్లలందరికీ కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో 1065 మంది పిల్లలకు గాను 965 మంది పిల్లలు ఆ రోజు హాజరవ్వడం జరిగింది. ఆ 965 మంది పిల్లల్లో అందరినీ పరీక్ష మొత్తం 9 పరీక్ష చేయగా 138 మందికి దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఆ 138 మంది కూడా ఈరోజు ఉచితంగా DBCS ఆధ్వర్యంలో ఉచితంగా అద్దాల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ శివప్రసాద్ రెడ్డి గారు, మెడికల్ ఆఫీసర్ హేమబిందు గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు గారు మరియు సుబ్బారెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఉచితంగా పిల్లలందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ పిల్లలందరూ కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలకి మరియు వారి పేరెంట్స్కి మేము తెలియపరిచేది ఏంటంటే, ఈ పిల్లలకి ఒక్కసారి దృష్టిలోపాన్ని సుమారు 60 మంది కొత్తగా దృష్టి లోపం ఉండే వాళ్ళు గుర్తించడం కూడా జరిగింది. ఆ 60 మందికి వాళ్ళకి దృష్టిలోపం ఉందన్నట్టు కూడా తెలియని పరిస్థితుల్లో మేము వచ్చి పరీక్ష చేయడం ద్వారా, అంటే గవర్నమెంట్ ద్వారా పరీక్షలు చేయించడం ద్వారా దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వారందరికీ అద్దాలు ఇస్తున్నాం. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, అందరూ ముఖ్యంగా ఈ స్కూల్ అంతా ఆడపిల్లలు ఎక్కువ చదువుతున్నారు కాబట్టి ఆడపిల్లలకైతే పేరెంట్స్ మీరు అద్దాలు అవసరం లేదు, అద్దాలు పెట్టకండి, అద్దాలు పెడితే ఇప్పుడే ఎందుకని చెప్పి పేరెంట్స్ సైడ్ నుంచి వాళ్ళకి సరైన సపోర్ట్ కూడా లేకుండా ఉంది. కాబట్టి కంపల్సరీ ఎవరికైతే దృష్టిలోపం ఉంటుందో వారందరికీ కరెక్ట్ చేసి అద్దాలు ఇచ్చినప్పుడే వాళ్ళకి చూపు బాగా కనిపిస్తుంది. చూపు ఎప్పుడైతే బాగుంటుందో చదువులో రాణించగలుగుతారో, భవిష్యత్తులో కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటారు. కాబట్టి ప్రతి ఈ సందర్భంగా పేరెంట్స్కి మేము రిక్వెస్ట్ చేసిందంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, కానీ అద్దాలు పెట్టుకోమని జాగ్రత్తలు చూపించి మీరు మేము ఇచ్చిన అద్దాలు ఒకసారి పోయిన పక్షంలో వాళ్ళు ఏదైనా పోగొట్టుకున్నట్లయితే కూడా ఇమ్మీడియట్గా ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి పరీక్షించి మళ్ళీ వాళ్ళకి అద్దాలు ఇప్పించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉందని ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ రోజు మేము ఈ 138 మంది పిల్లలకి అద్దాలు ఇస్తున్నాము. ఈ పిల్లలందరూ కూడా మేము అద్దాలు ఇచ్చిన తర్వాత ఈ అద్దాలు తీసుకెళ్ళి మీరు ఎక్కడో గూట్లోనో పడేయడము, ఎక్కడో పడేసి సరైన టైంలో అద్దాలు వాడుకోకుండా మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే కంటి లోపల ఉండే రెటినా వీక్ అవ్వడం వల్ల చూపు అనేది చాలా కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్సెప్ట్ అట్ నైట్ రాత్రిపూట తప్ప మిగతా టైంలో కళ్ళద్దాలు మీరు పెట్టుకొని దూరం చూపు కానివ్వండి, దగ్గర చూపు కానీ చూసుకున్నట్లయితేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకోకుండా ఈ కంటి అద్దాలను కంటిన్యూగా వాడాలని ఈ సందర్భంగా పిల్లలందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను. ఈ పిల్లలందరూ వాడేటట్లు పేరెంట్స్ సహకరించాలని, పేరెంట్స్ తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులు మీ అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసిందంటే ఈ పేరెంట్స్కి అనేది అవగాహన మీ ద్వారా ఖచ్చితంగా రావాలి. వారి పిల్లలకి దృష్టిలోపం ఉందని ఫస్ట్ ఐడెంటిఫై చేసేది ఎవరంటే స్కూళ్ళల్లో టీచర్స్ చేస్తారు. ఎప్పుడైతే ఈ స్కూల్ పిల్లల్లో బ్యాక్ సైడ్ కూర్చునే పిల్లలకైతే బోర్డు మీద టీచర్స్ రాసే అక్షరాలు అనేవి కనపడకుండా ఉంటాయి. అప్పుడు ఆ టీచర్స్ అనే వాళ్ళు చెప్తారు పిల్లలకి, ఆ పిల్లలు వచ్చి పేరెంట్స్ చెప్తారు, పేరెంట్స్ ఇమ్మీడియట్గా వాళ్ళకి చూపించాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇంట్లో కూడా మనం గమనించవచ్చు, టీవీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడడము, చదవడము, రాసుకోవడము, దగ్గర చూడడం అనేది ఉంటుంది. అలాంటి వారందరూ వీళ్ళకి ఏదో సంథింగ్ ప్రాబ్లమ్ ఇన్ ఐస్ అని చెప్పి వాళ్ళు గుర్తించి వాళ్ళ కంటి డాక్టర్ తీసుకెళ్ళినట్టయితే వాళ్ళ సరైన టైంలో ఇస్తారు. అలాగే మంచి పోషక విలువను కూడిన ఆహారం కూడా తీసుకునేట్లు పేరెంట్స్ చేయాలి, by the same time teachers చేయాలి. మనమందరం కూడా వాళ్ళకి మంచి ఆహారం తీసుకున్నట్టు చేసినట్లయితేనే వాళ్ళ చూపును ప్రసాదించడం కూడా మనం అవుతాము, కాపాడుకోవాలని కూడా అవుతాం. ముఖ్యంగా ఈ రిఫ్రాక్టివ్ అనేది ఎక్కువ శాతం వచ్చేసి ఈ మన వంశపారంపర్యంగా కూడా వస్తుందన్నమాట. వంశపారంపర్యంగా ఎందుకంటే మేనరిక వివాహాలు చేసుకోవడం వల్ల వారి పేరెంట్స్కి ఏదైనా దృష్టిలోపం ఉన్నట్లయితే పిల్లలు కూడా ఆటోమేటిక్గా ఈ కంటి లోపం అనేది కాకపోతే మిగతా అవయవాల లోపం అనేది కూడా ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ మేనరిక వివాహాలను జరగకోకుండా చూడాల్సిన బాధ్యత మొత్తం మన మీడియా మిత్రులు మీ అందరి మీద, ప్రభుత్వం మీద, మా అందరి మీద ఉంది. కాబట్టి ఇది కూడా కొంచెం మీరు మీ ద్వారా ప్రజలకు అందరికీ చేరేటట్లు ఈ విషయం మీరు కూడా దయచేసి న్యూస్లో రాయాలని చెప్పి కూడా సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ మేనరిక వివాహాలు చేసుకోవడం వల్ల వాళ్ళకు అంగవైకల్యం అంటే కళ్ళు కావచ్చు, కాలు కావచ్చు, చేయి కావచ్చు, ఇంకోటి ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నా కూడా దాన్ని అరికడితేనే ఇవన్నీ రాకుండా కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. అలాగే యావత్ మనం ఈరోజు ఈ లాంచింగ్ కార్యక్రమం అనేది మన రాష్ట్రంలో అన్ని చోట్ల జరుగుతుంది. దీన్ని కూడా చీఫ్ గెస్ట్గా ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది, అలాగే ఎమ్మెల్సీ గారిని పిలవడం జరిగింది. వాళ్ళిద్దరూ ఈరోజు అందుబాటులో లేకపోవడం వల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల ఈ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం అనేది కూడా చేసుకుంటున్నాము. వాళ్ళు కూడా వచ్చింది ఇంకా బాగుండేది. వాళ్ళ ద్వారా ఒక మంచి మెసేజ్ పబ్లిక్ అందాలనే ఉద్దేశంతో ఈ లాంచింగ్ ప్రోగ్రామ్కి వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అనివార్య కారణం రాలేకపోయినందుకు కొంచెం బాధగా ఉంది తప్పితే వేరే ఏం లేదు. బట్ ఏదేమైనప్పటికీ ఈ మంచి కార్యక్రమం అనేది ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూ పోతాము. చేసిన తర్వాత పిల్లలకి మేము అన్ని రకాల వాళ్ళకి మంచి స్పెట్స్, మంచి క్వాలిటీ స్పెట్స్ ఇస్తున్నాం. ఈ స్పెట్స్ ప్రతి ఒక్కరు బయట కొనాలి అంటే, ప్రైవేట్ హాస్పిటల్లో కొనాలంటే మినిమం 800 నుంచి 1200 రూపాయలు అయితే వాళ్ళకు ఉంటుంది. అలాంటిది ఈరోజు మనం ఉచితంగా ఇస్తున్నామంటే గవర్నమెంట్ ద్వారా పిల్లలకి కూడా మంచి మన ప్రోత్సాహం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ కంటిన్యూషన్ అనేది ఎప్పుడు చేయాలి. అలాగే ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్ మేము కోరేది ఏంటంటే, మాకు ఇప్పుడు చాలామంది రిటైర్ అయిపోతున్నారు మా ఆప్థాల్మిక్ ఆఫీసర్స్ రాష్ట్రంలో. ఆ ఖాళీ ప్లేసెస్లో కొత్త వారిని రెగ్యులర్ అపాయింట్ మీద అపాయింట్ చేసినట్టయితే కొంచెం బాధ్యతాయుతంగా పనిచేసి మన స్కూల్ చిల్డ్రన్కి అయితేనేమి పబ్లిక్ కూడా మేము మంచి సేవలు అందించి పబ్లిక్కి సంబంధించిన కంటి సమస్యల మీద మేము ఇంకా మంచి సేవలు అందించే అవకాశం మాకు ఉంటుందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank.